వ్యాఖ్యాన అంశము ఎవరు దాత? కాలగర్భంలో కలిసిపోయే వారికి, చరిత్రలో నిలిచిపోయే వారికి ముఖ్యమైన తేడాల్లో ఒకటి దాతృత్వం. స్వభావరీత్యా దాతలైన వారిని లోకం గౌరవిస్తుంది, ఆప్యాయంగా కొలుస్తుంది, ఆదర్శంగా భావిస్తుంది. అలనాటి శిబి చక్రవర్తి నుంచి మనం దానం ఏదైనా అందుకున్నామా? కలియుగ డొక్కా సీతమ్మ పెట్టిన అన్నం ఎప్పుడైనా తిన్నామా? అయినా ఇప్పటికీ వారి గురించి చెప్పుకుంటున్నామంటే వారి దానశీలతే అందుకు కారణం. ఈ లోకం ప్రత్యేక ఏమిటంటే, మనం చెప్పిన మంచి మాటలను బట్టి కాకుండా చేసిన మంచి పనులను బట్టి మన గొప్పదనాన్ని అంచనా వేస్తుంది. కాబట్టి మనల్ని శాశ్వతంగా నిలబెట్టేవి శిలా విగ్రహాలు కావు, శీల స్వభావాలు. పెట్టుబుద్ధిని పుట్టుబుద్ధిగా కలిగిన వారు స్వభావరీత్యా మంచి దాతలు అవుతారు. శాస్త్రం ఆ స్వభావాన్ని గురించి చెబుతూ శ్రియాదేయం, ప్రియాదేయం, భయాదేయం అనే మూడు లక్షణాలను చెప్పింది. దానం చేయటం వల్ల ఒక అవగాహనతో తన స్తోమతకు తగ్గినట్లుగా సంతోషంగా దానం చేయడాన్ని శ్రియాదేయం అంటారు. అలాంటి అవగాహన, స్తోమత రెండూ ఉండి కూడా దాన సంకల్పం లేని వారు ఈ భూమికే భారం అన్నాడు శృంగార నైషధంలో శ్రీనాథుడు. దానం చేయడం పట్ల ఆసక్తి, అవగాహన ఉన్నా 10 మంది దాన్ని గుర్తించాలంటే ఏమాత్రం కూడదంది మహాభారతం. ఎంతో ఇస్తున్నా ఇంతే ఇవ్వగలిగినానని సిగ్గుపడుతూ దానం చేయటం ప్రియాధ్యేయమనే మాటకు తాత్పర్యం. ముఖ్యంగా పండితులకు ఇచ్చేటప్పుడు వారికి ఇవ్వడానికి తనకు అవకాశం దక్కిందన్న కృతజ్ఞతాభావంతోనూ, వారి విద్వత్తుకు తగినంతగా ఇవ్వలేకపోతున్నామనే న్యూనతాభావంతోనూ దానం చేయడం ప్రియాధ్యేయం అవుతుంది. ఆ రెండిటికన్నా ముఖ్యమైనది మూడోది భయాదేయం, అంటే భయపడుతూ దానం చేయటం. తాను చేస్తున్న దానంలో అక్రమంగా ఆర్జించిన సొత్తు లేశమైనా కలిసిపోయిందేమోనన్న భయంతో ఒకటికి రెండు సార్లు పరీక్షించుకోవాలి. అయాచితంగానో అన్యాయంగానో వచ్చి చేరిన సొత్తును కాకుండా న్యాయార్జితమైన సొమ్మునే దానం చేయాలని శాస్త్రం స్పష్టంగా చెప్పింది.
కామ్యకవనంలో అరణ్యవాసం చేస్తున్న పాండవుల దగ్గరకు వేదవ్యాస మహర్షి వెళ్తాడు. ఆ సందర్భంలో అన్యాయంగా సంపాదించిన ధనాన్ని దానం చేయటం అవివేకము, దానివల్ల పుణ్యఫలం ఏమాత్రము దక్కదు అని ధర్మరాజుతో చెప్తాడు. అక్రమంగా ఆర్జించిన ధనాన్ని తెచ్చి దేవుడికిచ్చే వారంతా గ్రహించాల్సిన పరమసత్యాన్ని వ్యాసుడు ఆనాడే వెల్లడించాడు. శ్రియాదేయం, ప్రియాదేయం, భియాదేయం మూడింటిని ఎరిగి త్రికరణ శుద్ధిగా దానం చేసిన వారికి దానఫలం తప్పక లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. చేయడానికి తగినంత స్తోమతను ఇచ్చినందుకు భగవంతుడికి, స్వీకరించడానికి తగిన యోగ్యతను కలిగించినందుకు దాన స్వీకర్తకు దాత కృతజ్ఞుడై ఉండాలని బోధించాయి. అంతేకాదు, ఇచ్చాక ఇచ్చినందుకు చింతించినా, ఇచ్చానని గర్వంగా ప్రకటించినా దాన ఫలం దక్కదు సుమా అంటూ భారతం అనుశాసనిక పర్వం హెచ్చరించింది. దాతలమని చెప్పుకోవడానికి మనకున్న అర్హతలేమిటో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. స్వస్తి.